నమస్తే KADAPA VARTHA. ప్రముఖ సాహితీవేత్త, బ్రౌన్ గ్రంథాలయ రూపశిల్పి క్రీస్తుశేషులు డాక్టర్ జానమద్ది హనుమత్ శాస్త్రి శత జయంతి సందర్భంగా జానమద్ది సాహితీపీఠం పురస్కారాల ప్రదానోత్సవం నవంబర్ రెండవ తేదీన ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు బ్రౌన్ గ్రంథాలయంలో జరగనుంది. ఈ సభకు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్యనాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థాన న్యాయమూర్తి డాక్టర్ జ్యోతిర్మయి వెంకట ప్రతాప్ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షత వహిస్తారు. గౌరవ అతిథులుగా కడప జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్, యోగి వేమన విశ్వవిద్యాలయం ఉపకులపతి పాల్గొంటారు. జానమద్ది సాహితీపీఠం పురస్కారాలను డాక్టర్ మేడసాని మోహన్, డాక్టర్ రేవూరి అనంత పద్మనాభరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ గార్లకు గ్రంథాలయ సేవా పురస్కారాన్ని కర్ణాటకకు చెందిన మరే అంకేగౌడకు ఇస్తున్నట్లు పీఠం గౌరవ సలహాదారులు డాక్టర్ కెవి రమణాచారి, డాక్టర్ మండలి బుద్ధప్రసాద్, మేనేజింగ్ ట్రస్టీ జానమద్ది విజయభాస్కర్ తెలియజేశారు. పురస్కారం కింద పదివేల రూపాయల నగదు శాలువతో సత్కరిస్తారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులచే అన్నమయ్య కీర్తనలు కచేరీ, తరువాత సాహితీ ప్రసంగాలలో భాగంగా డాక్టర్ మేడసాని మోహన్ ప్రబంధ కవులు మీద అన్నమాచార్య ప్రభావం అంశంపై, డాక్టర్ గుమ్మడి గోపాలకృష్ణ శ్రీనాథ కవి సార్వభౌమ అంశంపై ప్రత్యేక ప్రసంగం చేస్తారు. భాషాభిమానులు, సాహిత్య ప్రియులు తప్పక హాజరు కావాలని మేనేజింగ్ ట్రస్టీ జానమద్ది విజయభాస్కర్ కోరారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.